అబ్బాయి లాభం లేదండి.
ఇదిగో, నీకో పూట దానికో పూట శిక్ష తగ్గిస్తానని చెప్పవయ్యా.
చేస్తానులేండి, చేస్తానేంటి?
భటులారా, మీరు గృహములకు పండు, పాపులారా మీరు కూపములకు పండు.
వెళ్ళండి, చిన్న నడుస్తారేంటి? నడు.
అమ్మ నా ముసలోడా.
ఏమోయ్ మధ్యవర్తి, ఇల్లారా.
అంత మర్యాద అక్కర్లేదులేండి, బ్రోకర్ పిలవండి చాలు. మీ రాజ్యం మీ ఇష్టం.
మీ నరులకు విశ్వాసం లేదోయ్.
ఏ
నీవు బ్రోకరము చేసినందుకు గాను ఒక పూట నూనె వేపుడు తగ్గించి తిని కదా.
ఆ ఊరికనే తగ్గించారేంటి? మా ఖాతాలన్నీ మీకు మళ్ళించాం కాబట్టి తగ్గించారు. సరే, ఇప్పుడు ఏం కావాలి చెప్పండి.
చెప్తా. ఆ కొత్తగా వచ్చిన పాపుల్లో చివర్లో ఉన్న పంబలకిడి.
అబ్బాయి లాభం లేదండి.
ఇదిగో, నీకో పూట దానికో పూట శిక్ష తగ్గిస్తానని చెప్పవయ్యా.
చేస్తానులేండి, చేస్తానేంటి?
భటులారా, మీరు గృహములకు పండు, పాపులారా మీరు కూపములకు పండు.
వెళ్ళండి, చిన్న నడుస్తారేంటి? నడు.